లోకనాయకుడు కమల్ హాసన్ నటన గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. కమల్ హాసన్ తన కెరీర్ లో ఎన్నో విభిన్న పాత్రలను పోషించారు. హీరోగా, విలన్ గా నటించి తనకంటూ ప్రత్యేక గుర్తింపు దక్కించుకున్నారు ఆయన.
తాజాగా ఈ సినిమా ట్రైలర్ ప్రేక్షకుల ముందుకొచ్చింది. గ్యాంగ్స్టర్ బ్యాక్గ్రౌండ్ తో వస్తున్న సినిమాలలో యాక్షన్ ఎంతుందో రొమాన్స్ కూడా అదే రేంజ్ లో ఉంది. ముఖ్యంగా కమల్ హీరోయిన్లతో రొమాన్స్ చేసినట్టు ట్రైలర్ లో చూపించారు. అభిరామితో లిప్ కిస్ సీన్ అయితే ట్రైలర్ కే హైలైట్ గా నిలిచింది. అలాగే త్రిషతో సైతం రొమాన్స్ సీన్లు ఉన్నట్టు ట్రైలర్ ను చూస్తుంటే అర్థమవుతుంది. ట్రైలర్ బాగున్నప్పటికీ కమల్ చేసిన రొమాన్స్ గురించి ఎక్కువ చర్చ సాగుతుంది. 70 ఏళ్ల వయసులో లిప్‌లాక్ సీన్లు అవసరమా అంటూ నెటిజన్లు కమల్ హాసన్ ను ప్రశ్నిస్తున్నారు. ప్రస్తుతం Thug of Life trailer social మీడియాలో వైరల్ గా మారింది.